ముఖ్యమైన కారణం, అందులో ముఖ్య వ్యక్తులు, ముఖ్యంగా గొల్లపూడి ప్రాంతంలో రైతులు, డెబ్బై సంవత్సరాల నుంచి కౌలు చేసుకునే రైతులు దేశంలో ఎక్కడా చూడని విధంగా వాళ్ళ భూముల్ని అడగంగానే పది నిమిషాల సమయంలోనే మన ఎమ్మెల్యే గారు, సుబ్బారావు గారు, మిగతా గొల్లపూడి పెద్దలందరి ఆధ్వర్యంలో శుభంగానే చెప్పంగానే ఇమీడియట్గా వాళ్ళు స్థలాన్ని త్యాగం చేసినట్టు వెంటనే ఒప్పుకుని అప్పుడు పంటకు అయ్యే నష్టపరిహారాన్ని తీసుకున్నారు. నిజంగా చాలా గొప్ప విషయం. రైతులందరినీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీంట్లో గత పది రోజుల నుంచి ఇక్కడ గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కార్యక్రమాలు గొల్లపూడి వాసులు అందరూ కూడా కష్టపడి ఇక్కడ వర్షాలు వచ్చినా ఇంకోటి వచ్చినా లెక్క చేయకుండా ఈ ఉత్సవాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. విజయవాడ ఉత్సవాన్ని అందరూ అందరూ పగలనక రాత్రనక ఇక్కడే కష్టపడతా పనిచేస్తున్నాం. ఇక మనం చూస్తున్నాం వర్షాలే కాదు, కొన్ని కోర్టు సమస్యల వల్ల కూడా కొంచెం లేట్ అయింది. లేకపోతే ఈ పాటికి బ్రహ్మాండంగా మొదలైపోయేది. రేపు పొద్దున్నే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలుగా సుమారుగా ముహూర్తం కూడా చెప్తాం. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఓపెన్ కాబోతుంది. ఇక కొండపల్లి గొల్లపూడే కాదు, ఈ నియోజకవర్గం మొత్తం గాంధీ గారు కానీ, సీతారామయ్య గారు కానీ, అంతేకాకుండా బాలా గారు కానీ, ఇట్లా అందరూ కూడా ఇక్కడ కష్టపడి, ఇక్కడ కూటమి నేతలందరూ ప్రతినిత్యం కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అంతేకాకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో శ్రీరామ్ గారు కానీ, ఎమ్మెల్యే గారు, మేము ఎమ్మెల్యే గారిని ప్రతినిత్యం చెప్తున్నాం, శ్రీరామ్ గారు కానీ, శ్రీధర్ గారు కానీ, లేకపోతే జనసేన నాయకులైన వాసు గారు కానీ అందరూ కూడా కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఒకటే, మనం ఎప్పుడో పన్నెండు సంవత్సరాల క్రితం ఎగ్జిబిషన్ ఉండేది. అప్పుడు చిన్నపిల్లలు బయటికి వెళ్ళి ఆనందంగా ఎగ్జిబిషన్ చూస్తా తల్లిదండ్రులతో కాలం గడిపేది ఉండేది. నిన్న చూస్తుంటే ప్రకాశం బ్యారేజ్కి వరద వచ్చిన సమయంలోనే అక్కడ ట్రాఫిక్ బ్లాక్ అయి పిల్లలు ఆనందంతో కేరింతలు కొట్టే సమయం. అటువంటి సమయంలో మేము కూడా ఈ అమ్మవారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం దసరాకి ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారిని దర్శించడానికి దేశ విదేశాల నుంచి లక్షన్నర మంది భక్తులు వస్తున్నారు. అంతేకాకుండా ఈ లక్షన్నర బస్సులు మధ్య భక్తులని కొంత సమయం ఉంటుంది, వాళ్ళు మళ్ళీ దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అయితే తిరిగి వెళ్ళటానికి ఆ సమయంలో ఎన్నో కొన్ని కార్యక్రమాలు చేస్తే బాగుంటుందనే తలంపుతో పున్నమి ఘాట్లో, తుమ్మలపల్లి కళాక్షేత్రంలో, ఘంటసాల వారి కళాక్షేత్రంలో మనం ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఈ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకి మేము చాలామంది కళాకారుల్ని పోషించే విధంగా రకరకాల కళా కళల్ని గౌరవించే విధంగా కార్యక్రమాలు పెట్టాము మూడు చోట్ల. అంతేకాకుండా పున్నమి ఘాట్లో పిల్లలకి సరిపడా వాటర్ స్పోర్ట్స్, అంతేకాకుండా రోజు సాయంత్రం పూట డాండియా, ప్రతిరోజు ఒక వివిఐపి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పున్నమి ఘాట్లో వచ్చి ఈ ఏర్పాటును పరిశీలించే విధంగా ఏర్పాటు చేశాం. రేపు పున్నమి ఘాట్లో విజయవాడ ఉత్సవ ప్రారంభ కార్యక్రమాన్ని గౌరవనీయులు మాజీ ముఖ్య మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఈ విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని పున్నమి ఘాట్లో ఏ కార్యక్రమం అయినా విజయవాడ ఉత్సవ కార్యక్రమం పున్నమి ఘాట్లోనే స్టార్ట్ అవుతుంది. పున్నమి ఘాట్లో వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా, ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, మిగతా మంత్రులు చేతుల మీదుగా కార్యక్రమం ప్రారంభించుకుంటాం. మాకు నిన్నే ఉపరాష్ట్ర ఉపరాష్ట్రపతి గారిని కూడా కలిసి, సార్ మాకు మైసూర్లో, హౌరాలో ఇటువంటి చోట్ల చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మేము కూడా దసరా అంటే విజయవాడ గుర్తొచ్చే విధంగా దేశ విదేశాల నుంచి యాత్రికులు కూడా వచ్చే విధంగా మేము కృషి చేయాలనుకుంటున్నాం, మీరు వస్తే మా ఉత్సవం కూడా అందు మొదటి సంవత్సరం పురిటి కష్టాలు తొలగిపోతాయి అనగానే వారు వెంటనే అంగీకరించి తప్పకుండా వస్తానని వారు చెప్పటం, నేను కానీ రామ్మోహన్ నాయుడు గారు కానీ, అంతేకాకుండా సానా సతీష్ గారు కానీ, బా హరీష్ బాలయోగి కానీ అందరం కలిసి వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేయగానే వారు ఒప్పుకుంటాం. అందులో నారా లోకేష్ గారి పాత్ర చెప్పలేనిది, ఎందుకంటే ఆ వారి ప్రోత్సాహంతోనే మేము ఉపరాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాం. ఇప్పుడు అందరూ కూడా ఒకటి ఆలోచించాలి, విజయవాడ ఉత్సవం అంటే ఒక ఎగ్జిబిషన్ గ్రౌండే కాదు, నాలుగు చోట్ల కార్యక్రమాలు జరుగుతాయి. నాలుగిట్లో ఒక చోట మాత్రమే ఎగ్జిబిషన్ గ్రౌండ్. ఈ చిన్న వివాదం ఏదన్నా ఉంది అంటే అది ఎగ్జిబిషన్ గ్రౌండ్ మీదే కానీ మిగతా మూడు చోట్ల కాదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. కాబట్టి పున్నమి ఘాట్లో టూరిజం వారి ఆధ్వర్యంలో జరిగిపోయే కార్యక్రమంలో విజయవాడ ఉత్సవం పాల్గొంటున్నారు. అట్లాగే ఎగ్జిబిషన్ సొసైటీ కూడా వైబ్రెంట్ సొసైటీ ఆఫ్ విజయవాడ వారి ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవం జరగబోతుంది. దాంట్లో మేము ఎవరం కూడా రాజకీయ నాయకులు కింద ఎవరూ లేము. వాళ్ళు గోకవరపు మురళి గారి ఆధ్వర్యంలో కొంతమంది విజయవాడ ప్రముఖులందరూ ఒక సొసైటీగా ప్రారంభించి ప్రతి సంవత్సరం ఈ ఉత్సవ సమయంలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మైసూరుకి వెళ్ళే మైసూర్ లాగా మనకు కూడా పేరు వస్తుందని వాళ్ళు మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన క్రమంలో తప్పకుండా ఈ నాలుగు చోట్ల వెన్యూస్ అన్నీ కూడా వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి విజయవాడ ఉత్సవం మీద ఎవరూ కోర్టుకు వెళ్ళలేదు, వెళ్ళింది విజయవాడ ఎగ్జిబిషన్ గ్రౌండ్ మీద వెళ్ళారు. కాబట్టి ప్రజాకరులందరికీ ఒకటే చెబుతున్నాం, పిల్లా పాపలతో అందరూ కూడా ఈ విజయవాడ ఉత్సవంలో పదకొండు రోజులు పాల్గొని ఇక్కడ పెట్టబోయే యాభై ఆరు రోజుల ఇండస్ట్రియల్ అండ్ అగ్రికల్చర్ ఎగ్జిబిషన్లో పాల్గొని తప్పకుండా విజయవాడ ఔన్నత్యాన్ని అందరికీ చాటే విధంగా ఈ ఉత్సవం ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ. చిరంజీవి, చిరంజీవి.